ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile, be happy.
జిఎన్ఆర్ ట్రస్ట్ అధినేత గంగోడు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణంలోని విశ్వోదయ జూనియర్ కళాశాల క్రీడా ప్రాంగణంలో వాలీబాల్ టోర్నమెంట్లు జరిగాయి. ఈ టోర్నమెంట్లను వెంకటగిరి సీఐ ఏవి రమణ, మున్సిపల్ చైర్పర్సన్ నక్కా భానుప్రియ, ఎంపీపీ తనుజా శివారెడ్డి, జనసేన జిల్లా కార్యదర్శి రాధమ్మలు ప్రారంభించారు. విద్యార్థులకు బెస్ట్ ఆఫ్ లక్ ను ప్రముఖులు తెలియజేశారు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి సంబరాలలో భాగంగా ప్రతి సంవత్సరం మనం వెంకటగిరిలో ఈ వాలీబాల్ టోర్నమెంట్ పెట్టుకుంటాం. దానికి ప్రతి సంవత్సరం అందరూ ముఖ్యంగా నాలుగు దిక్కులంటే అటు చెన్నై నుంచి కానీ, బెంగళూరు నుంచి కానీ, పాండి ఈసారి పాండిచేరి నుంచి కూడా వస్తున్నారు. అదేవిధంగా ప్రకాశం డిస్ట్రిక్ట్ ఇక్కడి నుంచి చేస్తున్నటువంటి నేపాల్ కూడా very good, lucky international match వాళ్ళ నాడు ఆహ్లాదకరంగా ఈ అన్ని టీములు పార్టిసిపేట్ చేస్తున్నాయి. వీళ్ళందరి ప్రావీణ్యం చూపించుకొని దాంట్లో గెలిచి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, అదేవిధంగా రన్నర్కి ఇరవై ఐదు వేల రూపాయలు అనౌన్స్ చేసినాము. ముఖ్యంగా ఈరోజు ఈ క్రీడలను ప్రారంభించేదానికి మా సోదరుడు, మన గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు కొంచెం అనివార్య కారణాల వల్ల రాలేకపోయినారు. చాలా బాధాకరం. వల్ల సోదరులు మృతి చెందినందువల్ల రాలేకపోయినారు. చాలా బాధాకరం. ఏమైనప్పటికీ ఈ దీన్ని ప్రోత్సహించేదానికి మనకు మన మిత్రులు, మన లోకల్ సిఐ గారు రమణ గారు, అదేవిధంగా సోదరి ఎంపీపీ, సోదరి చైర్పర్సన్ గారు, అదేవిధంగా సోదరి రాధా గారు, అదేవిధంగా ఇక్కడ మిత్రులందరూ, యువసేన టీం అందరూ కూడా వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తూ ఈ గేమ్ని ముందుకు తీసుకొని పోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎప్పుడు మాకు వెన్నంటి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి మీడియా సోదరులకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. రండి, మనం మాట్లాడుకునే దానికంటే ఆటలాడుకుంటాం. Come, thank you.
జరుగుతున్నటువంటి మూడు రాష్ట్రాలు అంటే సౌత్ సౌత్ ఇండియాకి సంబంధించి వాలీబాల్ టోర్నమెంటు నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. ముఖ్యంగా జిఎన్ఆర్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎంపీపీ గారికి, అలాగే మున్సిపల్ చైర్పర్సన్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గంగాధర్ గారికి, అలాగే ప్రముఖులందరికీ, క్రీడాకారులకి, పత్రికా విలేకరులకి, ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి వచ్చిన వచ్చినటువంటి అభిమానులందరూ కూడా ప్రత్యేకంగా పోలీస్ శాఖ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అయినటువంటి అలాగే శారీరకంగా కూడా దృఢంగా ఉండటానికి ఉపయోగపడతాయి. ఎవరైనా ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక క్రీడలో ప్రావీణ్యం లేకపోయినా కూడా కనీసం ప్రవేశం ఉండాల. అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో పిల్లల్ని ప్రోత్సహించట్లే. స్కూల్స్ యాజమాన్యాలు కానివ్వండి, కాలేజీ యాజమాన్యాలు కానివ్వండి, ఆఖరికి మన పేరెంట్స్ కూడా. నేను అందరికీ చెప్పేది ఏంటంటే, పుర ప్రముఖులకి అందరికి కూడా మీ పిల్లల్ని కనీసం ప్రోత్సహించండి. గ్రౌండ్ అంటే తెలియట్లేదు ఇప్పుడు. ఇంట్లో కూర్చొని ఈ ఈ సింగిల్ ఫింగర్తోనే గేమ్స్ ఆడుతూ ఉన్నారు. అదే సెల్లు. ఇది చాలా దరిద్రమైనటువంటి అలవాటు. ఈ సెల్లుతోని ఉపయోగం లేకపోగా చాలా నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. దీనివల్ల ఎన్ని నష్టాలంటే చెప్పలేను. మా దగ్గరికి వచ్చే దాంట్లో కేసుల్లో మ్యాక్సిమం ఈ సెల్ ఫోన్తో రిలేటెడ్ కేసులే వస్తాయి. ఈ మిస్డ్ కాల్ అని, లేకపోతే మెసేజ్లని, లేకపోతే ఏం ఆమెతో మాట్లాడారని, ఆమె ఏమతో మాట్లాడారని మళ్ళీ రికార్డ్ చేసుకొని వచ్చి మా దగ్గర చూపించటము, వినిపించటము, రకరకాల కేసులన్నీ కూడా ఈ సెల్ ఫోన్ రిలేటెడ్ అనమాట. గతంలో ఈ సెల్ ఫోన్ లేనప్పుడు ఇవేమి ఉండేవి కాదు. కాబట్టి ఈ సెల్ ఫోన్లు మంచికి వాడితే ప్రపంచం అంతా కూడా మన అరచేతిలో ఉంటుంది. మంచికి వాడలే. ఇవన్నీ కూడా ఏదో ఇల్లీగల్ యాక్టివిటీస్కి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉన్నారు. మన సెల్ దొరికినా కూడా ఖాళీ కూర్చున్నటువంటి నేను మొన్న ఈ మధ్య కాలంలో చూస్తూ ఉంటే ఆ ఆటో వాళ్ళు ఆడ కూర్చొని ఉన్నారు, వాళ్ళకి ఖాళీగా ఉన్నారు. ఏం చేస్తున్నారని నేను చిన్నగా వెనక నుంచి పోయి చూస్తే వాడు సెల్లు ఓపెన్ చేసుకొని చూస్తూ ఉన్నాడు అశ్లీల దృశ్యాలు.
అంటే ఖాళీగా ఉంటే ఏదో ఒకటి అనమాట, దానిలోనే చూస్తూ ఉంటారు అనమాట. అశ్లీల దృశ్యాలే కావచ్చు, ఇంకా ఉపయోగం లేనటువంటి అన్నీ కూడా చూస్తూ ఉంటారు. ఇదేది ఉపయోగపడే కాదు, దానివల్ల సమాజానికి ఉపయోగం ఏం లేదు, వాడికి ఉపయోగం ఏం లేదు. ఈ రకమైనటువంటి వాటి వల్ల చాలా యాక్సిడెంట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ సెల్ ఫోన్ల వల్ల ఎన్నో రకాలైనటువంటి కేసులు నమోదవుతూ ఉన్నాయి. భార్యాభర్తల మధ్య విభేదాలు వస్తూ ఉన్నాయి. ఈరోజు సెల్ ఫోను సీక్రెట్ లాకులు పెట్టుకుంటారు. నా ఉద్దేశం లేదంటే ఫోన్ ఓపెన్గా పెట్టాలా, భర్త ఫోన్ని భార్య తీసి ఓపెన్ చేయగలగాల, భార్య ఫోన్ని భర్త ఓపెన్ చేసి చూడగలగాల. ఆ రకమైన పరిస్థితి ఉంటేనే ఆ సంసారం బాగుంటుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా సీక్రెట్గా పెట్టేసుకుంటున్నారు అంతా కూడా. అంటే భార్యకు కూడా తెలియనటువంటి సీక్రెట్ నెంబర్లు అవసరం వస్తే రోజు రోజు మార్చేస్తున్నారు అనమాట. ఈ రకమైనటువంటి టెండెన్సీ వల్ల ఉపయోగం లేదు. దానివల్ల ఏంటంటే ఇల్ ఫీలింగ్స్ అనేది వస్తూ ఉన్నాయి భార్యాభర్తల మధ్యలో కూడా. ఈ ఏం చేస్తున్నాడా, ఈ మా ఆయన పోతున్నాడు, ఈ సాయంత్రం వరకు రావట్లేదు, ఈ ఎటు పోయినాడు, గంట సేపు పోయింది, ఇంతసేపు ఆమెతో మాట్లాడంగా చూశాను. ఈ పక్కన వాళ్ళు కూడా చెప్తుంటారు అనమాట, మీ ఆయన అక్కడ ఫలానా దగ్గర ఒక ఆమెతో మాట్లాడుతున్నాడు మార్కెట్ దగ్గర, నేను చూశాను. ఆమె వచ్చేసి ఆమెకు చెప్పేసింది. ఈ లేనిపోయిన వాళ్ళిద్దరి మధ్యలో అగాధం సృష్టించడం, ఈ రకమైనటువంటి వాటి వల్ల ఉపయోగాలు లేవు. నేనేమంటానంటే ప్రోత్సహించండి మీ పిల్లల్ని, ఇప్పటికైనా ప్రోత్సహించండి, గ్రౌండ్కి పంపించండి, ఏదో ఒక ఆటల్లో వాళ్ళని ప్రావీణ్యం కల్పించడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఇందులో గనక
కార్యక్రమాన్ని చక్కగా ఆర్గనైజ్ చేస్తున్న జిఎన్ఆర్ సోషల్ సర్వీస్ ట్రస్ట్ అధినేత శ్రీ గంగోటి నాగేశ్వరరావు గారికి, అలాగే యువ యువసేన నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, పోలీసులకు మరియు విలేకరులకు, నాయకులకు, ముఖ్యంగా ఈనాటి ప్లేయర్స్కి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన వెంకటగిరి పట్టణంలో ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఎంకరేజ్ చక్కటి కార్యక్రమాన్ని మంచిగా ఏర్పాటు చేయడం, మన వెంకటగిరి యువతకు ఎంతో ప్రోత్సాహాన్ని అందిస్తూ స్పోర్ట్స్ పట్ల మరింత ఇష్టాన్ని, వాటి ప్రాముఖ్యతని పెంచే విధంగా ఇటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చినందుకు జిఎన్ఆర్ గారికి మనస్ఫూర్తిగా నమస్కార శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జిఎన్ఆర్ సోషల్ సర్వీస్ ట్రస్ట్ ద్వారా ఇటువంటి మామూలుగా మేము గమనిస్తే ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కానీ మన వెంకటగిరి యువతని మరింత ప్రోత్సాహాన్ని అందిస్తూ వారి భవిష్యత్తుకు ఉపయోగపడే ఇటువంటి కార్యక్రమాన్ని తీసుకురావడం ఎంతో గొప్ప విషయం. మీ ట్రస్ట్ ద్వారా మరెన్నో గొప్ప కార్యక్రమాలు జరగాలని, మీకు ఆ శక్తిని, ఆరోగ్యాన్ని ఆ పోలేరమ్మ అందించాలని కోరుకుంటున్నాను. అలాగే మన వెంకటగిరి యువత చాలా మ- చాలా గేమ్స్ ఆడుతుంటాం, చాలా మంది పోటీ కాంపిటీషన్స్ ఉంటాయి, కానీ కొందరు మాత్రమే విన్నింగ్ రేంజ్ వరకు వెళ్తారు. ఎవరైతే ఆ డిటర్మినేషన్, ఒక స్ట్రాంగ్ డిటర్మినేషన్, డెడికేషన్ అండ్ డిసిప్లైన్తో ఎవరు ఉంటారో వాళ్ళు ముందుకు వెళ్తారు. సో మన ప్లేయర్స్ అందరూ కూడా అది దృష్టిలో ఉంచుకొని మీరు ఒక డెడికేషన్గా ఆడాలని, మంచి ఆ, గెలుపుని మీరు పొందాలని కోరుకుంటున్నాను.
పలుకుతూ గత తొమ్మిది సంవత్సరాలుగా ఈ జిఎన్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ వాలీబాల్ టోర్నమెంట్కి విచ్చేసినటువంటి అందరికీ ఆహ్వానం. అదేవిధంగా ఈ తొమ్మిది సంవత్సరాలుగా ఈ వాలీబాల్ ఎంతో కన్నుల పండుగగా జిఎన్ఆర్ సోషల్ సర్వీస్ ట్రస్ట్ వారు గంగోటి నాగేశ్వరరావు గారు నిర్వహించడం మనందరికీ తెలిసిన విషయమే. ఈ ఈ కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరం దాదాపు సౌత్ ఇండియాలో అన్ని స్టేట్స్ నుంచి కూడా పార్టిసిపెంట్స్ వచ్చారు. దాదాపు ఇరవై ఎనిమిది టీములు ఈ వాలీబాల్ టోర్నమెంట్లో పాల్గొంటున్నాయి. ఇవన్నీ కూడా మీరందరూ కూడా తిలకించి ఆనందంగా ఉత్సాహంగా ఉంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
ప్రతి ఏడాది ఆనవాయితీగా మన జిఎన్ఆర్ ట్రస్ట్ వారు ముఖ్యంగా గురువు, వాలీబాల్ గురువు, పితుడు, గొప్ప వ్యక్తి, అందరికీ ఇప్పుడు దాదాపు అన్ని అవార్డులు వచ్చి ఉంటాయి. అర్జున్ అవార్డులన్నీ రకరకాలుగా వాలీబాల్ ఎన్ని ఉంటాయి, వాళ్ళంతా కూడా పొందిన వాళ్ళ గురువు ఆయన కోదండరామయ్య గారు. ఆయన్ని ఈ దినం ఈరోజు మనం ఆయన గుర్తు చేసుకోవడం మన బాధ్యత. అలాగే మన జిఎన్ఆర్ ట్రస్ట్కి ఒక వ్యూహరచన చేసి ఇది పెడితే బాగుంటుందని అన్న ఆలోచనలో ఒక జిఎన్ఆర్ గారు వారి స్నేహితులను పిలిచి ఉన్నప్పుడు ముఖ్యంగా దాంట్లో ఎక్కువ పార్టిసిపేట్ చేసిన మన రామకృష్ణ గారు, ఈనాడు విలేకరి, మీకు అందరికీ పరిచయం. ఆయన విలేకరే కాకుండా అనేక కళా మామూలుగా నట సమాఖ్య మీకు అందరికి గుర్తుంటుంది. అన్ని విధాలా కూడా అన్ని రంగాలలో బాగా ప్రోత్సహించి దానికి ఒక రూపుదిద్దిన వ్యక్తి. అలాగే కృష్ణమోహన్ రావు గారు జిఎన్ఆర్ గారికి ఒక అన్నలాగా ఉండి చేదోడు వాదోడుగా వాళ్ళందరినీ ప్రతి సంవత్సరం గుర్తు చేసుకునే దానికి మంచి ప్రావీణ్యం పొందిన మంచి టీమ్స్ వచ్చి ప్రతి సంవత్సరం ఈ ప్రోగ్రామ్ని దిగ్విజయంగా చేస్తున్న వాళ్ళకి మంచి స్టాఫ్, అంపైర్స్ అయితేనేమి, చెంగలరాయ గారు వాళ్ళ మిత్రులు మొత్తం చాలా బాగా చాలా బాగా కష్టపడతారు. వాళ్ళ కష్టాన్ని అనిర్వచనీయం. Thank you to all.
Vishnu శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. Thank you sir. ఈ అవకాశం ఇచ్చిన జిఎన్ఆర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.